Hi friends, welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది 200 స్క్వేర్ యార్డ్స్ గల డూప్లెక్స్ విల్లా తీసుకొచ్చాను. నార్త్ ఫేస్ గల డూప్లెక్స్ విల్లా, ఇంటి ముందు 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. దీని సైజ్ వచ్చి 30 x 60 size గల డూప్లెక్స్ విల్లా తీసుకొచ్చాను. బ్రాండ్ న్యూ గల విల్లా ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ ఎక్కడుంది ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్న ఓనర్కి కాల్ చేయొచ్చు. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అన్నది మనం ఇంటి లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూసిన తర్వాత మీ ఏరియాలో ప్రాపర్టీస్ కోసం వెతుకుతున్నారో, ఎంత బడ్జెట్లో ప్రాపర్టీస్ కోసం వెతుకుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు చూసే బిల్డింగ్ ఇదే ఫ్రెండ్స్. ఇది 2 బిల్డింగ్స్ ఉన్నాయి, డూప్లెక్స్ విల్లాలు 2 ఉన్నాయి. నార్త్ ఫేస్ గల విల్లాస్ 2 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 200 స్క్వేర్ యార్డ్స్, చాలా నీట్గా చాలా బాగుంటాయి. బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు. చాలా నీట్గా చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశాడు. ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి మనం చూద్దాం.
ఇప్పుడు మనం చూసే బిల్డింగ్ ఇదే ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చి మనకి 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. నార్త్ ఫేస్ గల 200 స్క్వేర్ యార్డ్స్ గల 5 BHK triplex villa అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల ట్రిప్లెక్స్ విల్లా చూడండి. అన్ని ఇండ్ల మధ్యలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం హౌసెస్ ఉన్నాయి, మంచి కాలనీ ఉంది. దీని పక్కన కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంది. ఆ గేటెడ్ కమ్యూనిటీకి ఆనుకొని ఈ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మంచి ప్రశాంతమైన వాతావరణంలో చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దీనికి దగ్గరలో మనకి schools, colleges, hospitals, shopping malls అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి కాలనీ, చాలా ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఇది ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, 200 స్క్వేర్ యార్డ్స్ గల ట్రిప్లెక్స్ విల్లాలు అయితే సేల్కి వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది రెండు అయితే ఉన్నాయి ఇప్పుడున్న టైంలో. నార్త్ ఫేస్ గల ట్రిప్లెక్స్ విల్లాస్ ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చి మనకి 200 square yards and size వచ్చి 36 x 50 size గల ట్రిప్లెక్స్ విల్లాస్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. బయట వచ్చేసి కార్ పార్కింగ్ ఇట్లా అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇది ఫాల్ సీలింగ్ లైట్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. కింద వచ్చేసి మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వైట్ కలర్ టైల్స్, మంచి లైటింగ్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి మనకి 5 BHKs అయితే ఉన్నాయి టోటల్గా. ఇందులో వచ్చేసి మనకి చాలా నీట్గా చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఓపెన్ కిచెన్, ఇది dining area, open kitchen dining area ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి ECIL కి దగ్గరలో కాప్రాలో ఉంది ఫ్రెండ్స్. ఇది రాధికా థియేటర్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. రాధికా థియేటర్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇది కాప్రా కిందికి వస్తుంది ఫ్రెండ్స్. సైనిక్పూర్ ఇవన్నీ కూడా నియర్ బై డిస్టెన్స్లోనే ఉంటుంది. ECIL కి ఎగ్జాక్ట్గా మనకి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కాలనీ కూడా చాలా బాగుంటుంది. మీకు అవుట్ వ్యూ ఎలా ఉంది ఏంటన్నా మీకు వీడియో చివరిలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది మెయిన్ గ్రౌండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మనకి 1 BHK, main sitting hall, open kitchen and dining area. బయట వచ్చేసి మనకి వాష్ ఏరియా ఇట్లా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. చూడండి, UPVC windows and granite finishing అయితే ఇవ్వడం జరిగింది. ఇది కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇంటి లోపల అయితే కామన్ వాష్రూమ్ అయితే ఒకటి ఇస్తున్నారు. ఇక్కడంతా డైనింగ్ ఏరియా, ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇటు వచ్చేసి మనకి వాష్ ఏరియా ఇట్లా కూడా ఇవ్వడం జరిగింది. బయట అవుట్లుక్ చూడండి, బయట సైడ్లో బయట మన గల్లీలో వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి వర్కర్ ఇట్లా ఎవరైనా వచ్చినా కూడా డైరెక్ట్ ఇక్కడ నుంచి లోపలికి వచ్చేయచ్చు కిచెన్లోకి. Fall ceiling lights అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పూర్తిగా రెడ్ బ్రిక్తో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది రెడ్ బ్రిక్తో కరీంనగర్ ఇటుకతో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ ఉంది. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది చూడండి. యూపీవీసీ విండోస్ ఇవ్వడం జరిగింది. గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. 2 విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇది రూమ్స్ కూడా, బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ ఎంత పెద్దగా ఉంది చూడండి. కింద అయితే ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 3 బెడ్రూమ్లు, పైన వచ్చేసి ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో ఇవ్వడం జరిగింది. ఈ స్టేర్ కేస్ ఫ్రెండ్స్, ఇది పైకి వెళ్ళడానికి స్టేర్ కేసు, విండోస్ ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. యూపీవీసీ విండోస్, గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మార్బల్స్తో స్టెప్స్ అయితే చేయడం జరిగింది చూడండి. స్టేర్ కేసు, ఇక్కడ స్టీల్ రాడ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. స్టీల్ రాడ్స్ ఇవన్నీ. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి fall ceiling lights, మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. విండోస్ కూడా చాలా పెద్ద విండోస్ ఉన్నాయి చూడండి. చాలా పెద్ద విండోస్ ఇవి. యూపీవీసీ విండోస్, గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఈ ఫ్లోర్లో వచ్చేసి మనకి మొత్తం టోటల్గా వచ్చేసి 3 బెడ్రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది 3 బెడ్రూమ్. ఇవి మీకు యూపీవీసీ విండోస్ ఇట్లా అవన్నీ కూడా చూపించాను కదా. ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళి ఎలా ఉంది, ఏంటి సైజ్ ఉన్నది చూద్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్, మెయిన్ బెడ్రూమ్ అనమాట. మెయిన్ బెడ్రూమ్లో వచ్చేసి fall ceiling lights, మంచి టైల్స్ అయితే ఉన్నాయి చూడండి. వైట్ కలర్ టైల్స్ యూజ్ చేయడం జరిగింది. 2 విండోస్ అయితే ఉన్నాయి మనకి. వైట్ కలర్ పూర్తిగా మనకి అయితే ఫినిషింగ్ చేసి అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది రెడీ టు మూవ్ గల, గృహప్రవేశానికి రెడీ గల Triplex villa అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది యూపీవీసీ విండోస్ అండ్ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ గ్రానైట్ ఫినిషింగ్ చూడండి, గ్రానైట్ ఫినిషింగ్. ఇది వచ్చేసి ఇంకో విండో. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇది.
ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇది అందులో కూడా మనకు సేమ్ అలాగే ఇవ్వడం జరిగింది. Fall ceiling lights. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్లో మనకి ఫాల్ సీలింగ్ లైట్స్ విశాలంగా ఉంటుంది రూమ్స్ అయితే. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. యూపీవీసీ విండోస్ ఇవన్నీ కూడా సేమ్ అలాగే ఇస్తారు. చూడండి, ఇది ఒక బెడ్రూమ్ బాత్రూమ్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి మనకి 4000 SFTలో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి డ్రైనేజీ, వాటర్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది రోడ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే అందరు కూడా వెరీ డెవలప్డ్ కాలనీ. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇది ECL లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ECL కి దగ్గరలో రాధికా థియేటర్ నుంచి ఎగ్జాక్ట్ గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. కాప్రాలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇప్పుడున్న టైంలో the best price కూడా కోట్ చేస్తున్నారు వీళ్ళు. ప్రైస్ ఏంటి అని మీకు వీడియో చివరిలో చెప్తాను. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి వాష్రూమ్, ఇటువైపు రోడ్ అయితే ఇవ్వడం జరిగింది. రోడ్ ఉండడం వల్ల మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వచ్చేసి మనకి 3 బెడ్రూమ్స్ అయితే మీరు చూసారు కదా. బాల్కనీ కూడా ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి, చూపిస్తాను. బాల్కనీ పర్ఫెక్ట్ వెంటిలేషన్ అయితే బాల్కనీ నుంచి వస్తుంది మనకి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ అని చెప్పాను కదా. ఈ సిట్టింగ్ హాల్ నుంచి మనం బయటకు వచ్చేస్తే ఇది వచ్చేసి మనకి బాల్కనీ ఫ్రెండ్స్. ఇది బాల్కనీ, దీనికి ఎదురు కూడా డూప్లెక్స్ హౌస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ లైట్స్ అయితే ఉంటాయి. చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది బిల్డర్ వచ్చేసి. ఇతను వచ్చేసి లాస్ట్ 20 years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు. చాలా హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇది బాల్కనీ. ఇది టోటల్గా అయితే ఇప్పుడు మనం 4 బెడ్రూమ్స్ అయితే చూసాము. పైన వచ్చేసి మనకు ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా ఎలా ఉంది ఏంటని చూపిస్తాను. స్టేర్ కేస్ చూడండి, ఈ స్టేర్ కేసు పైకి వెళ్ళడానికి విండోస్ ఇట్లా అన్నీ కూడా ఉన్నాయి మనకి. విండోస్, గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది స్టెప్స్కి. టాప్లో వచ్చేసి మనకి ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, చూపిస్తాను చూడండి. చాలా అందంగా ఉంటుంది Triplex villa friends. ఇది 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అండ్ 4000 SFTలో అయితే కన్స్ట్రక్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో. ఇది వచ్చేసి మనకి లాస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది గెస్ట్ బెడ్రూమ్గా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. టాప్లో అయితే ఇవ్వడం జరిగింది చూడండి. చాలా పెద్దగా ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. విండోస్ ఇట్లా ఇవ్వడం జరిగింది చూడండి. UPVC windows and granite finishing ఇవన్నీ ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ లైట్స్, మంచి మార్బుల్స్ అయితే, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వాష్రూమ్స్, ఇవి కుండీలు అన్నీ కూడా మనకి లాస్ట్లో ఫిట్ చేస్తారు. మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన కంపెనీ ఫిట్ చేసి ఇస్తారు వాళ్ళు. అంటే బిల్డర్ క్వాలిటీ అయితే ఫిట్ చేసి అయితే మీకు ఇస్తారు. ఎలివేషన్ ఇట్లా ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లోపల డిజైనింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇది 200 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెన్స్ ట్రిప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్. ఇది మంచి కాలనీలో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి మనకి 2,40,00,000 చెప్తున్నారు. 2 crores 40 lakhs దీని ప్రైస్ వచ్చేసి స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు మనం టాప్లో ఉన్నాం. చుట్టుపక్కన ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇది టాప్ వ్యూ ఫ్రెండ్స్. ఇది అన్ని హౌసెస్ ఉంటాయి. అన్ని G+1, G+2 independent houses ఈ లొకాలిటీలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వెల్ డెవలప్డ్ లొకాలిటీలో ఉంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి hyderabad ECIL కి దగ్గరలో రాధికా థియేటర్ ఆపోజిట్ లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కాప్రా లొకాలిటీలో ఉంటుంది. ఇప్పుడు టాప్ వ్యూ, డ్రోన్ వ్యూ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను చూడండి. డ్రోన్ వ్యూ ఫ్రెండ్స్ ఇది చూడండి. అన్ని హౌసెస్ ఉన్నాయి. అన్ని హౌసెస్ కి మధ్యలోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. Schools, colleges, hospitals, shopping malls అన్నీ కూడా ఉన్నాయి. ఈ లొకాలిటీలోనే మనకి ఈ హౌసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 2 హౌసెస్ ఉన్నాయి. 200 స్క్వేర్ యార్డ్స్ గల ట్రిప్లెక్స్ విల్లాస్ అయితే సేల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి మనకి 2 crores 40 lakhs, slightly negotiable. అన్ని బ్యాంక్ నుంచి లోన్ వస్తుంది. చూడండి, దీని పక్కన కూడా మనకి విల్లాస్ అయితే ఉన్నాయి. ఇది గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ అయితే ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ హౌసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ కోసం వెతుకుతున్నట్లయితే ఏ ఏరియాలో ఎంత బడ్జెట్లో వెతుకుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేస్తే the genuine property మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇది చూడండి, మంచి ప్రశాంతమైన వాతావరణంలో వెల్ డెవలప్డ్ లొకాలిటీలో ఈ ట్రిపుల్ ఎక్స్ విల్లాస్ అయితే సేల్కి వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో the best property అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you friends.